Kiddie Tales.
ఒక చిన్న గ్రామంలో రాము అనే ఓ అబ్బాయి ఉండేవాడు. అతను సముద్రం ఆరుకు వెళ్లడం చాలా ఇష్టం. ఒకరోజు తీరంలో ఆడుకుంటూ ఉన్న రామును ఓ పెద్ద తిమింగలము చూసింది. "హాయ్! నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు," రాము పరిగెత్తుకుంటూ అలా చెప్పాడు. తిమింగలము నవ్వుతూ, "నేను సముద్రంలో అన్వేషణ చేయడానికి వెళ్ళి చాలా కాలంగా కనిపించలేదు. నీవు నా స్నేహితుడవై నా ప్రయాణంలో భాగమవుదువా?" అని అడిగింది. రాము ఆలోచిస్తూ, "నేను నీతో ప్రయాణం చేస్తే కొత్త ప్రపంచాలు చూసే అవకాశం ఉంటుంది" అని సమాధానమిచ్చాడు. అలా రాము తిమింగలముతో స్నేహం చేసుకొని సముద్రంలో ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు చూశాడు. అలవాట్లతో పాటు మరొకటి తెలుసుకున్నాడు: స్నేహం మనిషి జీవితంలో ఎంత ముఖ్యమో. సోపానం: స్నేహం మరియు సహాయమే మనకు కొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది.
Like, share and subscribe.